ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ గురుగ్రహ సంచార ప్రభావం ఎలాగుంటుంది? గత సంవత్సర కాలంగా గురుడు యొక్క అనుకూల ఫలితాలు మీరు పొందారు. ఈ మే 14వ తారీఖు రాత్రి గురుడు మిథున రాశిలో ప్రవేశించి 2026 జూన్ 1 వరకు మిథున రాశిలో 8వ స్థానంలో సంచారం మీకు అనుకూల సంచారం కాదు. ఇదే సమయంలో రాహుకేతులు కూడా రాశి మారుతున్నారు, శని కూడా రాశి మారాడు. ఈ గురు శని రాహుకేతులు 4 గ్రహాలు కూడా మీకు అనుకూలంగా లేవు. చికాకుల యొక్క శాతం అధికంగా ఉంటుంది. ఒకసారి మీ పర్సనల్ జాతకం చూపించుకోండి. మీ జాతకం నడుస్తున్న దశలు, వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి ఈ గురుడు వల్ల వచ్చే ఇబ్బందులను ఎలా ఎదుర్కోవాలి మీరు ఒక ఎస్టిమేషన్ చేసుకుని తగిన ప్లానింగ్ చేసుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా మీ గురుడు పూర్తి వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. మధ్యలో అక్టోబర్ నవంబర్ నెలల్లో 9వ స్థానంలో సంచారం అతిసార గమనం మూలంగా కొంత వెసులుబాటు, కొంత పరిస్థితి చేజారిపోకుండా కాపాడుతూ ఉంటాడు. మొత్తం మీద ఏమైనా కానీ గురుడు యొక్క వ్యతిరేక ఫలితాలు మీకు అధికంగా ఉంటాయి. గురుగ్రహాన్ని సంపూర్ణ శాంతి చేయించుకోండి. ఈ గురుడు 8వ స్థానంలో ఏ రకమైన ఫలితాలు ఇస్తాడు, మనం ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి చూద్దాం. చోరాగ్ని నృపభీతిచ్చ గాత్ర గాంభీర్యనాశనం నిష్ఠురం సాహసం క్రోధమష్టమస్తే గురో భవేత్ అంటాడు. చోరులు, దొంగల వల్ల భయం. దొంగలంటే మనకి జేబుల్లో పిక్ పాకెటింగ్ చేసి లేకపోతే ఇంట్లో వస్తువులు పోగొట్టుకుని ఇలాంటివి ఏమైనా కావచ్చు. అవి ఒక్కటే కాకుండా నాలెడ్జ్ థెఫ్టింగ్. మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే మీకు వచ్చిన ఆలోచనని ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాలి, అందరికీ చెప్పకూడదు. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మనకు ఉండేటువంటి ఆలోచనని కాపీ చేసి వాళ్ళు డెవలప్ అవుతారు. రాజుల వల్ల భయం, రాజులు అంటే అధికారులు, ఉద్యోగంలో మీ పై వాళ్ళ వల్ల భయం. అలాగే ఎవరైనా పిల్లలు ఉన్నారు, తెలుసో తెలియక ప్రతి వాళ్ళు తప్పు చేస్తారు, అది దొరికిపోయి దెబ్బలు తినడం, చిన్నపిల్లలు అయితే కొంచెం పెద్దవాళ్ళైతే మాటలు పడడము, ఇలాంటివి అవమానకరంగా ఉంటుంది. ఓ రెండింట్లో మీరున్నారు, రెంట్ కొన్నారు, ఆయన రెంట్ పెంచమంటారు, మీరు రెంట్ పెంచట్లేదు, పెంచలేని మీరు చెప్తున్నారు, అనవసరం వాదనలు. లేదు 2-3 నెలలు రెంట్ ఇవ్వలేకపోయే మీరు ఆయన ఇంటి ముందు వచ్చి పెద్ద పెద్దగా అరిచి కేకలేస్తే పరువు తక్కువగా ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. మన మాట నిలబెట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఏదో కారణంలో ఒత్తిడి, మాట నిలబెట్టుకోలేని పరిస్థితి వస్తుంది. ఏదో పేమెంట్లు చేయడం కానీ, ఎవరిని కలవడం కానీ, ఏదైనా కానీ మాట దాటవేసి మాట నిలబెట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మూలంగా చికాకులు ఏర్పడుతూ ఉంటాయి.
మాటలు పడుతూ ఉంటారు. ఏదో చేయాలని ప్రయత్నం చేస్తే ఇంకోటి ఏదో అవుతూ ఉంటుంది. సలహా ఇస్తారు, ఆ సలహా తిప్పి తిప్పి మళ్ళీ మీకే ఎసరు వస్తుంది. చాలామంది ఈ లవ్ అఫేర్ ఇలాంటివి ఉన్నప్పుడు ఈ ఆర్య సమాజంలో పెళ్లి చేస్తాం, సంతకం పెట్టి రిజిస్టర్ మీద సంతకాలు పెట్టి చేస్తే పెద్దవాళ్ళు గొడవలే వీళ్ళ మీదకి మొత్తం గొడవ వస్తుంది. చికాకు అటు తిప్పి ఇటు తిప్పి పెళ్లి మీద గొడవ పడుతూ ఉంటారు. పెళ్లి సంబంధాలు అవి చెప్పి మాటలు పడ్డము ఇలాంటివి అనవసరం చికాకులేమి కొని తెచ్చుకుంటారు. అందువల్ల టచ్ మీ not లాగా ఉండండి ఈ సంవత్సరం అంతా కూడా. ఈ సంవత్సరం అంతా టచ్ మీ not లాగా ఉండండి. ఎటువంటి పొరపాట్లు చేయకండి. ఉద్యోగాలు మారేటప్పుడు ఉద్యోగాల్లో మీరు change of job, change of location, project మారాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసుకుని మారాలి తప్ప మీరు గొడవపడి ఏదో చేయాలనుకుంటే ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. మీకు 2023 నుంచి అర్ధాష్టమి సంతోషం నడిచింది. శని కొంచెం 5వ స్థానానికి వెళ్ళే కొంత వెసులుబాటు, మళ్ళీ 4వ స్థానంలో రాహు వస్తాడు, 10వ స్థానంలో కేతు వస్తాడు. అందువల్ల చాలామంది చీమంత పనిచేసి ఏనుగంత చూపించుకుంటారు. మీరు ఏనుగంత పని చేసినా చీమంత కూడా మీకు ఫలితం రాదు. అందువల్ల చాలా జాగ్రత్తగా ప్రతిదీ కూడా క్యాలిక్యులేటెడ్గా ఉండాలి. పొరపాటును పొరపాటు చేయవద్దు, అనవసరం మాటలు అనవసరం టైం వేస్ట్ చేయవద్దు. ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పండి తప్ప అందరితో మీరు చేసే వర్క్ గురించి డిస్కస్ చేయవద్దు. దీని పరిస్థితులు ప్రభావాలు తప్పించుకోండి. ఏం చేయాలి మీరు? దత్తాత్రేయ ఆరాధన ప్రధానమైంది. ప్రధానంగా దత్తాత్రేయుని ఆరాధన చేసుకోవాలి. మీ కులదేవత ఆరాధన చేసుకోండి. దుర్గాదేవి ఆరాధన చేయండి. దుర్గా మంత్రాలు అనేక మంత్రాలున్నాయి. మహిషమర్దిని మంత్రం, ఓం హ్రీం మహిషమర్దిన్యే స్వాహ మంత్రం, చండీ మంత్రం లాంటి మంత్రమే ఇది కూడా. భయాలు పోగొడుతుంది ప్రధానంగా ఈ మంత్రం. మంత్రానుష్ఠానం మూలంగా భయం తొలగిపోతుంది. లేదా భేతాళ రుద్రుడు, ఓం తురుతురు భేతాళాయ స్వాహ, భేతాళ రుద్రుడు ఆరాధన చేసుకోండి. మీకుండే చికాకులు ఇబ్బందులు లేకుండా నేను కాపాడతాడు. కార్తవీర్యార్జున మంత్ర జపం కూడా చేసుకోవచ్చు. కార్తవీర్యార్జున మంత్రాలతో దిగ్బంధనం చేసుకుంటే ఇంటికి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. కార్తవీర్యార్జున దిగ్బంధన ప్రక్రియలు మన నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చెప్తున్నాను నేను, ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను నేను మంత్రాలు చెప్తూ. అది మీరు జాగ్రత్తగా రాసుకుని మీరు చేసుకోవచ్చు, చేసుకోండి. కార్తవీర్యార్జున ఆరాధన, భేతాళ రుద్ర ఆరాధన, మహిషమర్దిని దుర్గాదేవి అమ్మవారి ఆరాధన, ఇవి చేయడం మూలంగా ఈ గురుడు వల్ల ఇబ్బందులు తప్పించుకొని ప్రశాంతంగా కాలం సాగే అవకాశం ఉంటుంది. మీ జాతకం చూపించుకోండి. జాతకం ఏదైనా పరిహారం అవసరమైతే చేయించుకోండి. అది కూడా ఈ గురుగ్రహ సామూహిక పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో మే 15వ తారీఖున మన devaprasna కార్యాలయంలో ప్రతి సంవత్సరం జరుగుతాయి. వివరాల కోసం మీరు స్క్రీన్లో ఉన్న నెంబర్ సంప్రదించవచ్చు. మీరు ఈ గురుగ్రహం వల్ల ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటూ, అరిష్టాలు తొలగిపోయి సుఖంగా జీవించాలని కోరుకుంటూ శుభం భూయాత్.